అందరికీ నమస్కారం అండి. నిన్న అయ్యన్న పాత్రుడు కొడుకు విజయ్ తాడపాల గ్రామం వచ్చి భారతదేశాన్ని ఏదో ఉద్ధరించేస్తున్నట్టు పెద్ద జాతీయ నాయకుల్లాగా ప్రసంగాలు ఇస్తున్నాడు. మాకవరపాలెంలో ట్రాక్టర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి అని అందరికీ తెలుసు. ట్రాక్టర్ యాక్సిడెంట్ ఏ రకంగా జరిగింది ఏంటనేది పోలీసు వాళ్ళ విచారణలో వాళ్ళు చట్టం పని తను చాలు చేసుకెళ్ళిపోయింది. ఆ కుటుంబాన్ని ఆదుకున్నట్టుగా ఒక రెండు లక్షల రూపాయలు Telugu Desam party నుంచి ఇప్పించి ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నట్టుగా యాక్ట్ చేసి ఏదో ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మీ ఆటలేం మాకవరపాలెం మండలంలో సాగు. ఇప్పుడు ఎదురండి కానీ మీరు కళ్ళు తెరుచుకొని నర్సీపట్నంలో షాపింగ్ మాల్ కట్టారు. మీరు ఒక గిరిజనుడు కూలి డబ్బులు అడిగితే మేడ మీద నుంచి తోచి చంపేశారు ఆ గిరిజనుడిని. ఆ గిరిజనుడికి ముగ్గురు ఆడపిల్లలు, భార్య ఉన్నారు. మీరు ఆ కుటుంబాన్ని ఏం ఆదుకున్నారని చెప్పి ఇవాళ మీరు రోడ్డు మీకు వచ్చి అందరినీ ఆడుకున్నారు ప్రసంగాలు ఇస్తున్నారు. మీరు ఈవేళ ఆ కుటుంబాన్ని రోడ్డును పడిపోతే ఎవరో చూసే దిక్కు మొక్కు లేకపోతే నీకు మానవతా విలువలు ఉంటే ఇవన్నీ కాకుండా ఆ కుటుంబాన్ని చేరదీసి ఆ కుటుంబానికి ఒక దారి చూపించండి. అంతేగాని ఏదో ప్రతి విషయాన్ని రాజకీయం చేసి వాళ్ళతోని ఓట్లు దండుకునే ప్రయత్నం చేసి మీరు ఏదో గొప్ప రాజకీయ నాయకుడు అనుకుంటున్నావు. రెండు వేల పద్నాలుగులో ఎంపీ క్యాండిడేట్ అన్నావు, రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ క్యాండిడేట్ అన్నావు, రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ క్యాండిడేట్ అంటున్నావు. అసలు నీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయో లేదో తెలుగుదేశం పార్టీకి తెలుసు. నీకు నాయకత్వ లక్షణాలు లేవు కాబట్టే ఆంధ్రప్రదేశ్లో Telugu Desam party తరఫున మూడు మూడు ఎన్నికల్లో ఎంతోమంది కొత్త కొత్త వారికి టికెట్లు ఇచ్చిన నీకు ఇవ్వలేదు. ఎందుకంటే నువ్వు ప్రజల్లో నువ్వు సర్వే చేసిన కానీ ప్రజల్లో నువ్వు నాయకుడు కాదని తేలిపోయింది కాబట్టి Telugu Desam party నీకు టికెట్ ఇవ్వలేదు. ఛాలెంజ్ చేస్తాం నీకు, రెండు వేల ఇరవై నాలుగులో నీకు ఏమన్నా దమ్ముంటే Telugu Desam party దగ్గర నుంచి నువ్వు టికెట్ తెచ్చుకో, నువ్వు నీ సత్తా ఏంటో నీ నాయకత్వ విలువలు ఏంటో జనం చూపిస్తారు నీకు. ఈడిచి ఈడిచి తిరిగి ఎలక్షన్లు అయిపోయిన వెంటనే నీ ఓటమి చూసిన గుండు కొట్టి నిన్ను ఎక్కడ పంపించాలి మళ్ళీ అక్కడ పంపిస్తారు. ఏదన్నా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయం చేయి, దానికి ఇబ్బంది ఏమీ లేదు ఎవరికి కూడాను. నువ్వు నాయకుడిగా ఉండి తప్పుడు రాజకీయాలు చేసి తప్పుడు మాట్లాడితే జనం అయితే నిన్ను హర్షించరు, చీకొడతారు. మొన్న పెట్ల Uma Sankar Ganesh గారు చేతిలో మీ నాన్న ఇరవై ఐదు వేల ఓట్లు తోడిపోయాడు. నర్సీపట్నం చరిత్రలో ఇరవై ఐదు వేల ఓట్లతో ఎప్పుడైనా ఎవరన్నా గెలిచారా? ప్రజాస్వామ్యబద్ధంగా మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు, మంచి వ్యక్తి కాబట్టి ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా అంతకంతకు మంచి మెజార్టీతో మా గౌరవ శాసనసభ్యులు పెట్ల Uma Sankar Ganesh గారిని నర్సీపట్నం ప్రజలు గెలిపిస్తారు. మీ నాన్నకు మళ్ళీ గుండు కొట్టించి ఇంటికి పంపిస్తారు. ఇది నిజం, కావాలంటే చూసుకోండి.